పేరు వెంకటేశు, వెంకటాపురము, కర్నూలు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నేను ఈ సంవత్సరం కొత్తగా దిగినాను. 2 ఎకరాలు మిరప వేసినాము. ఈ వేప పిండి, డిఏపి, ఇంకోమ్యాక్స్, కెప్టెన్ జింకు వేసినాము. నా పొలంలోనైతే బాగానే ఉంది. వైరస్ గిరస్ ఏం లేదు. ఎవరన్నా వేపపిండి వేసుకునే వాళ్ళు వేసుకునవచ్చు. నా పొలంలోన వైరస్ అనేది కనపడడం లేదు. బాగుంది వైరస్ లేకుండా వేపపిండి వాళ్ళు.
అందరికీ నమస్కారం అండి. రైతు వచ్చేసి వెంకటేషు, వెంకటాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈయన 2 ఎకరాల పొలం ఈ సంవత్సరం చేయడం జరిగింది. ఈ 2 ఎకరాల పొలం గాను జేయు ఈకోమ్యాక్స్, సుప్రీం జింకు, డిఏపి, వేపపిండి. వేపపిండి అంటే మిషన్ ద్వారా తీసిన వేపపిండిని ఈ పొలానికి వాడడం జరిగింది. ఈ మిషన్ ద్వారా తీసినటువంటి వేపపిండి వాడడం వల్ల ఈ పొలంలో ఎలాంటి వైరస్ తెగులు అనేది లేదు. జెమినీ వైరస్ తెగుళ్ళు లేవు. ఇకోమ్యాక్స్ వాడడం వల్ల మంచి వేరు వ్యవస్థ పెడుతుంది, చెట్టు ఆరోగ్యంగా ఎదుగుతుంది, తండ్రిని బెట్టను తట్టుకుంటుంది. వేపపిండి వచ్చేసి మొక్క ఆరోగ్యంగా దీర్ఘకాలంగా ఉండేటట్టు దాదాపు 40 నుంచి 60 రోజుల పాటు పొలంలో మెత్తదనాన్ని ఉండేటట్టు చేస్తుంది. వైరస్ తెగుళ్ళు కానీ పురుగు, దోమ గుడ్డు దశలోనే చనిపోయేటట్టు చేస్తుంది. వేపపిండి వాడడం వల్ల మొక్క చిన్నతనం నుండే విషపూరితంగా ఎలాంటి కీటకాలకు లోబడకుండా ఉండేటట్టు పనిచేస్తుంది. మీకు ఏమైనా కావాలంటే మా నెంబర్కు సంప్రదిస్తే వేపపిండి, ప్యూర్ ఆర్గానిక్ వేపపిండి మా దగ్గర దొరుకుతుంది. నా పేరు వచ్చేసి Babu, బాపురం కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఎవరైనా కావాల్సిన రైతులు వేపపిండి కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మా దగ్గర వేపపిండి మిషన్ ఉంది. వేపకాయలు కొని పౌడర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మా ప్రత్యేకత ఏమిటంటే నూనె తీయకుండా వేపపిండి ఇవ్వడం మా ప్రత్యేకత. కావాల్సిన రైతులు ఈ క్రింది నంబర్లకు సంప్రదించగలరు.